యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన జీవితాల్లో మనం సజీవంగా ఉన్నాము అని అంటే మనం ఆయన నెమ్మది, ఆయన మహిమ మనపై ప్రకాశిస్తుంది కాబట్టి మనం సజీవులుగా ఉన్నాం. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే, ఆత్మానుసారంగా మనం నడిపింపబడాలి అని అంటే దేవుని రక్షణ సువార్త వినాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజల రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ఎంతగానో బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నాం. మా ప్రియులు, మా ఆప్తులు Mister and Missus N R Anand Kumar గారు, వారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ఎన్ఆర్ ఆనంద్ కుమార్ గారిని, వారి కుటుంబాన్ని, ముగ్గురు బిడ్డల్ని, వారికి ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీ పాదాల దగ్గర తీసుకుని వస్తున్నాం. మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి, వారిని బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న హృదయవాంఛనంతటిని మీరు నెరవేర్చి దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. తండ్రి, కుటుంబాన్ని మీరు ప్రేరేపించి చేసిన ఈ సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మైన రక్షణ పొందే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా మీరు దీవించండి. కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి, ప్రభువా మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ సూక్తి తండ్రి, యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనపడుచున్నది. యెషయా గ్రంథం అరవై అధ్యాయం రెండో వచనం ఆజ్ఞ, ఆత్మానుసారముగా నడుచుకొనుడి. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహారో వచనం సూక్తి, ఒక టన్ను ఉత్సాహం కంటే ఒక చిన్న విశ్వాసం గురించి ఎక్కువగా శ్రద్ధ వహించండి. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం మా అందరి జీవితాల్లో, ఈ వాక్యం వింటున్న బిడ్డల జీవితాల్లో, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో, ఎన్ఆర్ ఆనంద్ కుమార్ గారు వారి కుటుంబం, వారి ముగ్గురు బిడ్డల జీవితాల్లో నెరవేర్చి వారి వ్యాపారాన్ని అభివృద్ధి చెందే విధంగా నడిపించి దీవించమని యేసు నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord. అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? అంకుల్ బాగున్నారా? మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీ ఆరోగ్యం బాగుందని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకు అలా చెప్పగలుగుతున్నావు బాబా అని అనుకుంటున్నారేమో. మీ గురించి ప్రత్యేకంగా ప్రతి శనివారము యేసు అనుచరుల కార్యాలయంలో ఉపవాస ప్రార్థనలు జరుగుతున్నాయి. అనేక అద్భుతాలు ప్రభువారు చేస్తున్నారు శనివారం ఉపవాస ప్రార్థనల ద్వారా. అయ్యో మా మాకు తెలియదు, మేము ఇంకా సమస్యలు ఉన్నాం, అనారోగ్యంగా ఉన్నాం, మేము కూడా పంపించచ్చా అని అనుకుంటున్నారేమో. మీ ప్రార్థన మనవులు కూడా ఈ కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్కి మీరు పంపించండి. మీ గురించి ప్రత్యేకంగా శనివారం రోజంతా మీ పేరు ఎత్తిపెట్టి ప్రభు పాద సన్నిధి దగ్గర ప్రార్థించే సంస్థ, ప్రార్థించే అన్నదమ్ములు, కుమారులు ఉన్నారని మీరు మర్చిపోవద్దు.
వర్షాకాలం జాగ్రత్తగా ఉండండి. సెవెన్ థర్టీ ఏడున్నరకి కొంతమంది కుటుంబాలు ఏం చేస్తున్నారంటే ఫ్యామిలీ ప్రేయర్గా పెట్టుకుంటున్నారు అనేకులు. నేను పేర్లు చెప్పను కానీ మీరు చూస్తుంటే ఆంటీలు కొంతమంది తెలుసు, నాతో మాట్లాడుతుంటారు, అయ్యా మరి నాన్నగారు ఉన్నప్పటి నుంచి మేము సెవెన్ థర్టీ ఏడున్నర నుంచి ఎనిమిది గంటల వరకు ఫ్యామిలీ ప్రేయర్ లాగా పెట్టుకుంటున్నాము అని అంటున్నారు. కాబట్టి ఫ్యామిలీ ప్రేయర్గా మీరు చూస్తూ ఉంటే ఒక్క twenty five to twenty eight minutes undivided attention, అటు ఇటు కదలకుండా, ఆ ఫోన్ ఈ ఫోన్ చూడకుండా, స్క్రోలింగ్ చూడకుండా, షార్ట్స్ చూడకుండా నాకు ఒక్క ట్వంటీ మినిట్స్ మీ అటెన్షన్ ఏంటి, దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుని వాక్యాన్ని చదువుకున్న తర్వాత మీరు భోజనం చేయొచ్చు, మీరు ప్రార్థన చేసుకుని చేయొచ్చు. లేకపోతే కొంతమంది ఎవరైనా అరే ఇదేదో బాగుంది, నూతనంగా ఉంది అని అనుకుంటే seven thirty to eight family prayer పెట్టుకోండి. Listen to the word of God. నేను చెప్పే వర్తమానాలు, తమ్ముడు Bakth Singh గారు చెప్పేవి, నాన్నగారు చెప్పే వర్తమానాలు. కాబట్టి అయిన వెంటనే ఈ ప్రోగ్రామ్ అయిన వెంటనే మీరు ప్రేయర్ చేసుకొని డిన్నర్ చేయండి. ఎందుకు ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, మనం బిజీ లైఫ్ అయిపోయింది. సాఫ్ట్వేర్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, ఇంజనీర్స్ కావచ్చు, బిజినెస్ మ్యాన్ కావచ్చు, రోజంతా కుటుంబంతో గడిపే సమయం ఉండటంలే. ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటున్నారు. పిలవండి అమ్మ, మీ కుమారుణ్ణి కుమార్తెను పిలవండి. ఈ రోజు నుంచి వారికి ఇంట్రెస్ట్ లేకున్నా సరే వచ్చి కూర్చోమనండి. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం ద్వారా వారితో మాట్లాడతాడు, ఏదో మాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. మీరు ఒక్కరమే చూస్తాం కాదు, కుటుంబ యావత్తు రాగలిగితే ఆశీర్వాదకరం. అమెరికా దేశంలో ఒక మాట ఉంది, ఈ విజయ్ వేయాలి. అమెరికా దేశంలో ఒక మాట ఉంది, the family that prays together stays together. నేను దానికి ఇంకోటి యాడ్ చేస్తాను, the family that prays together will be blessed together. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబము దీవించబడుతుంది. ఏ కుటుంబం అయితే కలిసి ప్రార్థన చేస్తుందో ఆ కుటుంబంలో ఐక్యత ఉంటుంది, ఆ కుటుంబంలో అనురాగం ఉంటుంది, ఆ కుటుంబం కలిసి ఉంటుంది. దేవుని వాక్యం మంచిది. మనం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని ఈరోజు కార్యక్రమంలోకి వెళ్దాం. మొన్న నేను రవి జక్రాస్ గారి గురించి ఒక పోస్ట్ పెట్టాను. రవి జక్రాస్ గారు, మీరు ఆయన గురించి ఏదనుకున్నా నాకు అనవసరం, కానీ నాకు నాన్నగారికి మాకు తెలుసు, మా కుటుంబానికి ఎంతో పర్సనల్గా, నాకు పర్సనల్గా, నాన్నగారికి కూడా ఎంతో పర్సనల్గా తెలుసు ఆయన. ఆయన చనిపోయిన రోజు నేను ఒక పోస్ట్ పెట్టాను. పోస్ట్ పెడితే అనేకులు, క్రైస్తవేతరులు కాదు, నాకు బాధ కలిగించేది క్రైస్తవులే, క్రైస్తవులే, నేను పేర్లు చెప్పదలుచుకోలేదు కానీ క్రైస్తవులే, అన్న మీరు ఈ రీతిగా ఎందుకు పోస్ట్ పెడుతున్నారు అని పర్సనల్ మెసేజెస్ పంపించారు. ఈయన ఇలా చేశాడు కదా, ఈయన ఇలా అయింది కదా అని, మీరు ఇలా అయిన వ్యక్తిని మీరు ఎలాగా సోషల్ మీడియాలో పెడతారని జాగ్రత్త వినాలి. యేసు అనుచరులుగా నేను, తమ్ముడు, నాన్నగారు స్థాపించారు. యేసు అనుచరులు సమస్త పక్షాన, నా పర్సనల్ పక్షాన కూడా నేను ఇది క్లారిటీ ఇచ్చి మీకు వాక్యంలోకి ముందుకెళ్తాను. సోషల్ మీడియా, నేను అమెరికా దేశం నుంచి వచ్చాను, మార్క్ జకర్బర్గ్. నేను సోషల్ మీడియా క్రియేట్ చేసింది ఏ ఐడియా, ఏ కాన్సెప్ట్, కొంతమందికి అవగాహన లేక ఇవన్నీ చేస్తూ ఉంటారు. చెప్తాను చూడండి. ఏ ఐడియాలజీ, తో దీన్ని క్రియేట్ చేశాడు అనగా, సోషల్ మీడియా ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఎనీ సోషల్ ప్లాట్ఫామ్ అమెరికా దేశంలో ఉంచున్న వ్యక్తులు క్రియేట్ చేశారు. ఎందుకు క్రియేట్ చేశారు? నెట్వర్కింగ్, ఒకరిని ఒకరిని సంప్రదించుకున్నట. నేను కాలేజీలో చదువుకున్న వారు లేకపోతే స్కూల్లో చదువుకున్న వారు కాంటాక్ట్ లేరు. వారు కాంటాక్ట్లు వచ్చడం ద్వారా to create a platform of networking, ఆ ఉద్దేశంతో క్రియేట్ చేశారు. కానీ దాన్ని it has been blown up, it has been used in wide varieties, అనేక విధాలుగా దాన్ని వాడుతున్నారు. నేను చెప్పేది క్రైస్తవులుగా మనము జాగ్రత్తగా వినండి, క్రైస్తవులు పెట్టారు కాబట్టి వారితో మాట్లాడుతున్నాను సూటిగా. క్రైస్తవులుగా మనం ఏం చేయాలి అని అంటే ఆ ప్లాట్ఫామ్ని దేవుని మహిమార్థమై వాడాలి. అంతేగాని నీ కోపం వచ్చింది, భర్త మీద కోపం వచ్చింది, భార్య మీద కోపం వచ్చింది, అన్నదమ్ముల మీద, అక్క చెల్లెల మీద, లేకపోతే బావల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద, ఆ తోబుట్ల మీద, సిస్టర్ లాస్ మీద, నీ ప్రాణ స్నేహితుల మీద, పనిచేసే వాళ్ళ మీద కోపం వచ్చిందని వాళ్ళని ఉద్దేశించి నువ్వు సోషల్ మీడియాలో సాధించేది ఏమి రాదు. పోస్టులు పెట్టి అనేకులు పెడతా ఉంటారు, చెత్త చెదారం పెడతా ఉంటారు. ఇంకో మాట చెప్తాను ఇంగ్లీష్లో, అది వెంటింగ్ అవుట్ అంటే అది ఏ సోషల్ మీడియాని ఏ రీతిగా ఉపయోగించుకుంటున్నారంటే ఆ కోపాన్ని సోషల్ మీడియాలో బయలుపరుస్తూ ఉంటారు. విచారకరమైన సంగతి. భార్యాభర్తలు కొట్లాడుకున్నారు అనుకోండి, ఇమ్మీడియట్గా ఆఫీస్కి వెళ్ళే లోపల భర్త వాట్సాప్ స్టేటస్ మారిపోతుంది, భార్య వాట్సాప్ పిక్చర్ మార్చేస్తుంది. ఎందుకు నాకు అర్థం కాదు. అంటే what is the message you are trying to send using this social media platforms? Social media వాడొద్దని నేను అనటంలే, నేను వాడతాను. మీరు చూడండి, నాది కానీ తమ్ముడిది కానీ మా యేసు అనుచరులు సోషల్ మీడియా చూడండి, we don't criticize people. క్రైస్తవుడు అయితే నువ్వు you not criticise others. ఇంకో మాట చెప్పాలా, మనము పరిశుద్ధులు. మా నేను ఒక మాట అడుగుతున్నాను, మీరు ఇప్పుడు నాకు పెట్టిన వాళ్ళు పెడుతున్నవారు మీరు పరిశుద్ధులా? మీరు ఏ తప్పు చేయలేదా లైఫ్లో? మీరు ఏ తప్పు చేయకుండా మీరు ప్రతిరోజు దేవుడిచ్చిన తొమ్మిది వరాలు పరిశుద్ధతతో ఉన్నట్లయితే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. I endorse your post, I endorse. అంతేగాని మనము దేవుని వాక్యం సెలవిస్తుంది, all have sinned and fallen short the glory of God. ప్రతి ఒక్కరము పాపము చేసి ఆయన ఇచ్చిన కృపకు అర్హులము కాదు. కానీ దేవుడిచ్చిన క్షమాభిక్ష, జాగ్రత్త వినాలి, దేవుడిచ్చిన క్షమాభిక్ష, మీకు నాకు ఇచ్చిన క్షమాభిక్ష ద్వారా ఆయన బిడలము. ఎప్పుడైతే దేవుడు క్షమాభిక్ష ఇచ్చాడో ఆ దేవుడిచ్చిన క్షమాపణ ఉపయోగించుకొని దేవునికి వందనాలు చెల్లిస్తే యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ కలిగి ఉండకుండా మళ్ళా అదే ఏ కుక్క అయితే వాంతికి తినటానికి వెళ్తాదో అదే రీతిగా మళ్ళా కోపం వచ్చితే, కొట్లాట అవుతే, ఏదైనా మనస్పర్ధలు వస్తే ఇమీడియట్గా సోషల్ ప్లాట్ఫామ్కి వెళ్ళిపోవాలా, రాసేయాలి. విచారకరమైన సంగతి. రవి జాకరీస్ గారి సంబంధం నాకు తెలుసు. ఆయన బ్రతికుండగా ఆయన ఇన్వెస్టిగేట్ అయి ఉంటే ఆయనే సమాధానం చెప్తారు. Who are you and me to judge? Who are you first of all to judge? ఆయనని జడ్జి చేసే అర్హత, జడ్జి చేసే వ్యక్తిగా we don't have.
న్యాయం తీర్చేది ప్రభువారే, న్యాయం తీర్చేది ప్రభువారే. ఇంకో మాట చెప్తున్నా, నన్ను తప్పర్థం చేసుకోకూడదు. చనిపోయిన తర్వాత నేను అది ఆయన అలాగే ఇలా లేదు. బ్రతుకున్నప్పుడు మీరు అడగండి, క్వశ్చన్ అడగండి. బ్రతుకున్నప్పుడు భార్య కానీ భర్త కానీ సంఘ కాపరు కానీ సేవకులు కానీ ఏదన్నా తప్పు చేస్తుంటే అడిగే విధానం కూడా ఉంటుంది. మళ్ళా జాగ్రత్త, దేవుని వాక్య ప్రకారం, దేవుని వాక్య ప్రకారం. అంతేగాని తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏసు అనుచరులు, వేరేటోళ్ళ సంగతి నాకు అనవసరం. ఏసు అనుచరులను ఫాలో అయ్యే, ఏసు అనుచరుల కుటుంబాన్ని సంస్థను ప్రేమించే తమ్ముళ్ళు చెల్లెళ్ళు కుటుంబాలకి please use your social media platform. ఒక మాట చెప్పి నేను వర్తమానంలోకి వెళ్ళిపోతాను. ఆ మీ పోస్టుల ద్వారా, మీరు రాసే రాతల ద్వారా, మీరు పెట్టే డీపీలో లేకపోతే దేవుని వాక్యాలే పెడుతున్నారు అనుకోండి, కొటేషన్సే పెడుతున్నారు, స్టోరీలే పోస్ట్ చేస్తున్నారు, ఒక్క వ్యక్తి మారాలి, ఒక్క వ్యక్తి మారు మనసు పొందాలి. అది that is called. ఇప్పుడు అమెరికా దేశంలో పనిచేసేటప్పుడు ప్రిజన్ ఫెలోషిప్లో పనిచేశాను. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద మాకు ట్రైనింగ్ ఇచ్చారు, ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అని. We got trained how to use social media platforms. ఎప్పుడు మేము ఒకరిని కించపరిచి ఒకరిని ఉద్దేశించి ఎప్పుడు వాక్యాలు చెప్పలేదు. నాన్నగారు మాకు అది బోధించలేదు, ప్రభువారు మాకు అది చెప్పలేదు. అంతేగాని ఎవరి జీవితం వాళ్ళు సరి చేసుకోలేదు వాక్యపు వెలుగులో. సోషల్ మీడియా వాడొద్దని నేను అనను, వాడండి. ఒకరిని ఎంకరేజ్ చేస్తానికి వాడండి, ఒకరిని ఒకరిని దేవుని వైపు మలుస్తానికి వాడండి, ఒకరి మనస్సు మార్చేలాగా వాడండి, ఒకరిని పాజిటివ్నెస్లోకి తీసుకెళ్తానికి వాడండి, ఒకరిని ఎంకరేజ్ చేసి నిస్పృహ నిరాశ కృంగుదలు ఉన్నవారు మీ పోస్టులు, అరే వీళ్ళు పోస్ట్ పెడితే నాకు ఆదరణ కలుగుతుంది, వీళ్ళు పోస్ట్ పెడితే నా నా నాకున్న ఆ దుఃఖంలో నాకు అది ఒక ఊరట కలిగిస్తుంది, ఈ పోస్ట్ లేకపోతే ఈ వాక్యం చదివితే, ఈ వాక్యం వింటే, లేకపోతే వీరు పెట్టే ఆ పోస్టుల ద్వారా నాకెంతో ఆదరణ కలుగుతుంది అనే రీతిగా ఉండాలి. కానీ మీరు పోస్ట్ పెడితే పెట్టాడు ఆయన, మళ్ళీ పెట్టిందిరా బాబు, మళ్ళీ వాళ్ళని ఎక్కుంటా వీళ్ళని ఎక్కుంటా అనే విధంగా ఉండకూడదు. Don't use social media platform to put your dirty laundry out there. Don't use social media platform to antagonize people. Don't use social media platform to show your anger, to criticize people. Lift them up. Through your ministry, social media ministry, one soul has to be saved. Through your ministry, one person has to be comforted and consoled. People should wait for your post, saying that if I read this person's post, whether he or she, I will be comforted, I will be strengthened, I will be lifted up, I will have some positiveness today to look forward అనే రీతిగా ఉండాలి. కానీ నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉండటానికి వీల్లేదు.
ఎందుకు ఈ మాట చెప్పానంటే, రవి జకరియాస్ గురించి చాలామంది నాకు పెట్టారు కాబట్టి నేను రాత్రి నిన్న రాత్రి నేను మెసెంజర్ చూడను సాధారణంగా చూశాను. నాకు చాలా బాధ వేసింది, విచారకరమైన సంగతి. దేవుని వాక్యం సెలవిస్తుంది, you and I are not the people to judge, God is the one who to judge. Right? మంచిది, ప్రార్థన చేసుకుందాం రండి. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఇంతవరకు నాతో మాతో మీరు మాట్లాడే విధానం బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది అయితే ప్రభువా తప్పుడు నిర్ణయం చేసుకొని బాధలో, నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉన్నారు నాయన, వారితో మీరు మాట్లాడండి ప్రభువా. నువ్వు మాట్లాడే దేవుడు, పరిస్థితులు మార్చే దేవుడు, మనస్సులను మనుషులను మార్చే దేవుడు నాయన. ఈ రాత్రి ఎంతమంది అయితే తీర్మానం చేసుకుంటున్నారు ఎలిమెలేకు వలె తప్పుడు నిర్ణయం తీసుకొని సొంత నిర్ణయాలు తీసుకున్న వారితో మీరు ప్రత్యేకంగా మాట్లాడి వారి జీవితాలని, వారి పరిస్థితుల్ని, వారు తీసుకున్న నిర్ణయాలని ప్రభా మార్చివేసి శాంతి, సమాధానం, నెమ్మది వారికి పరిష్కారం మీరు అనుగ్రహించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రైట్, ప్రార్థనలో నాతో ఏకీభవించిన ప్రతి బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రైట్, మనం ఒక సిరీస్ చేస్తాం, చాయిసెస్, నిర్ణయాలు. ప్రతి నిర్ణయానికి ఒక పరిణామము. ఆ పరిణామము మంచిది కావచ్చు, ఆ పరిణామం చెడ్డది కావచ్చు, ఆ పరిణామము సంతోషం కలిగించే పరిణామం కావచ్చు, బాధ కలిగించే పరిణామం కావచ్చు. కాబట్టి ఈ నిర్ణయాల ద్వారా మన జీవితాన్ని ఏ రీతిగా మనం సరిదిద్దుకోగలము? How can we examine our lives by the choices what we make అనే అంశంపై నిన్న మాట్లాడుతూ వచ్చాం. ఎలిమెలేకు అనే ఒక వ్యక్తి గురించి నిన్న మాట్లాడారు. ఆ ఎలిమెలేకు అనగా దేవుడు నా రాజు, గాడ్ is my king, దేవుడు నా రాజు అని పేరు పెట్టుకున్న ఎలిమెలేకు అక్కడ న్యాయాధిపతులు ఏలిన దినములందు అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చింది. కరువు వచ్చిన వెంటనే ఏం చేశాడు? భార్య బిడ్డల్ని, ఇద్దరు కుమారుల్ని భార్య తీసుకుని సొంత నిర్ణయం తీసుకున్నాడు. దేవుని యందు విచారించకుండా, భార్యతో మాట్లాడాడో తెలీదు, బిడ్డలతో మాట్లాడాడో తెలీదు, కానీ సొంత నిర్ణయం తీసుకొని మోయాబుకు వెళ్ళిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. నిన్న ధ్యానించాం విల్ఫుల్ చాయిస్, సొంత నిర్ణయం, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈరోజు రెండోది చెప్పి మనం ముందుకెళ్దాం. చూడండి, రూతు గ్రంథము మొదటి అధ్యాయము, రూతు గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం.
ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి. అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్లి అక్కడ కాపురముండిరి.
విన్నారు కదా, భార్య ఇద్దరు బిడ్డలు తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాడు చూడండి, ఎక్కడికి వెళ్తున్నాడు? వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి. మోయాబు దేశానికి వెళ్ళి కాపురముండిరి. నెంబర్ వన్ సొంత నిర్ణయం. నెంబర్ టూ తప్పుడు నిర్ణయము, విల్ఫుల్ చాయిస్. నెంబర్ వన్ జాగ్రత్తగా ఉండాలి, wilful choice. Number two wrong choice.
Willful choice, wrong choice. అనగా సొంత నిర్ణయం తీసుకున్నాడు. ఇంటికి యజమానిగా, నిన్న చెప్పాను, ఇంటికి యజమానిగా మనం తీసుకునే నిర్ణయాలు ఎలాగుండాలి అనగా తరతరాలు ఎఫెక్ట్ అవుతాయి. జాగ్రత్త వినాలి. తండ్రులు ఇంటికి యజమానిగా చేయబడిన భర్త జాగ్రత్త వినాలి. సంఘానికి, సహవాసానికి లీడర్షిప్ అప్పచెప్పిన నాయకుడుగా, సమాజంలో నువ్వు నాయకుడుగా, నువ్వు తీసుకునే తండ్రిగా కావచ్చు, భర్తగా కావచ్చు, మేనేజర్గా కావచ్చు, లేకపోతే నువ్వు కమ్యూనిటీ లీడర్గా కావచ్చు, ఒక లీడర్షిప్ పొజిషన్లో ఉన్న నీవు నీవు తీసుకునే నిర్ణయము it has ripple effects. అనగా నువ్వు భర్తవైతే తీసుకునే నిర్ణయము భార్య ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు తండ్రివైతే నువ్వు తీసుకునే నిర్ణయము బిడ్డల మీద ఎఫెక్ట్ అవుతుంది. నువ్వు నాయకుడు అయితే నువ్వు తీసుకునే నిర్ణయము ఆర్గనైజేషన్ ఎఫెక్ట్ అవుతుంది. చూసారా? అందుకే నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. క్రైస్తవులుగా యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించిన మనము ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనగా దేవుని మీద ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని యందు విచారించి నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని పాద సన్నిధి దగ్గర నా సమయం గడిపి నిర్ణయాలు తీసుకోవాలి. దేవుని వాక్యపు వెలుగులో మనం నిర్ణయాలు తీసుకోవాలి. మనం ప్రార్థించినప్పుడు మనం దేవుడితో మాట్లాడుతున్నాము. దేవుని వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. నిర్ణయం తీసుకునే ముందు నువ్వు ప్రార్థించాలి, దేవునితో మాట్లాడాలి. తర్వాత నువ్వు వాక్యం చదవాలి, దేవుడు నీతో మాట్లాడి నువ్వు ఏ నిర్ణయము తీసుకుంటున్నావో దేవుని చిత్తాన్ని బయలుపరిచే రీతిగా దేవుడు నీకు బయలుపరుస్తాడు. In his God will reveal his will to you. అంతేగాని ఉద్రేకంలో, బాధలో, కష్టంలో, నష్టంలో నిర్ణయాలు తీసుకోకూడదు. ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్తాను. జాగ్రత్త వినాలి తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, యవనస్తులు, జాగ్రత్త వినాలి. నువ్వు బాధలో ఉన్నప్పుడు, కోపంలో ఉన్నప్పుడు, when you're angry, when you're depressed, don't take decisions. నువ్వు బాధలో కోపం ఉన్నప్పుడు నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకు అనగా that decision what you take when you're angry, when you're depressed will be a wrong decision. This is my humble request. It may be one or two sentences, but it's powerful sentence. When you're depressed, don't take decisions. When you're angry and mad, don't take decisions. Because when you're angry and when you're mad, you're not processing things. You're not thinking right. You're not depending on God. Your, your spiritual lens are turned off. You're not thinking about depending or asking God. You're run by the emotions. You're driven by the situation and circumstances. My humble request to you is, my dear brother, my dear sister, don't take decisions when you're angry. Give it some time. Don't take decisions when you're depressed, when you're going through anxiety, when you're going through depression. Never ever take decisions, because if you take decisions when you're depressed and when you're angry, those decisions will be wrong choices and it will lead you to terrible consequences.
You may say what we need to do when we are depressed, when we are angry. Spend time with God. Ask Him. Wait on the Lord. Wait on the Lord and ask Him. Those who wait on the Lord will renew their strength. The Bible says, wait on the Lord. Whose mind is stayed on thee, God will give him the perfect peace. Let your mind be stayed on the word of God. Let wait on the God. Let that phase fade away. Let that phase go away. Let God do a miracle in your life. It's my prayer today as you're listening to this, let God do a miracle by taking away that gloominess, that depression, that anger. It is temporary. Let me be very honest. It is temporary. What you're going through is temporary. That phase will go away. And I pray that God will illuminate His joy, His peace into your situation. కోపంగా ఉన్నప్పుడు, మానసిక ఒత్తిడి, మానసిక క్షోభ గుండా వెళ్తున్నప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎందుకనగా ఎప్పుడైతే మీరు నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలు తప్పనిసరిగా నాశనానికి దారితీస్తుంది. ఎందుకంటే మనం కోపంగా ఉన్నప్పుడు ఉద్రేకము, మనము మానసిక ఒత్తిడికి వెళ్తున్నప్పుడు emotions. We are when we are angry, we are driven by our adrenaline emotions. మనం నిస్పృహ నిరాశలు ఉన్నప్పుడు మనం ఆ పరిస్థితుల గుండా చూస్తూ మన డెసిషన్స్. మీరు అనవచ్చు, అన్న నేను కోపంగా ఉన్నాను, నాకు మానసిక ఒత్తిళ్ళు ఉన్నాను, మానసిక క్షోభ గుండా వెళ్తున్నాను, మరి ఏ రీతిగా నిర్ణయం తీసుకోవాలి అని మీరు నన్ను అడగవచ్చు. మంచిది, I'm glad you're asking. దేవుని యందు విచారించాలి. అందుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరి మనస్సు అయితే యెహోవా మీద ఆనుకొనునో. మనస్సు, నువ్వు మానసిక ఒత్తిడి గుండా వెళ్తున్నావు, నీ మనస్సు దేవుని మీద ఉండాలి. మృదువైన మాట కోపమును చల్లార్చును. నువ్వు కోపములు ఉన్నావు, ఆ కోపంలో నువ్వు మాట్లాడే నిర్ణయాలు తీసుకుంటానికి బదులుగా దేవుని యందు విచారించు. దేవుని పాద సన్నిధి దగ్గర, దేవుని వాక్యములో నువ్వు సమయం గడుపు. సమయం గడిపినట్లయితే ఎవరైతే యెహోవా కొరకు ఎదురు చూస్తారో వారు నూతన బలము, నూతన శక్తి, నూతన ఆలోచన కలిగి ఉందిరని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ ఎలిమెలెకు ఏం చేశాడు? నిర్ణయం తీసేసుకున్నాడు. నిన్న మనం చూసాం సొంత నిర్ణయం. ఆ సొంత నిర్ణయం ఏ రీతిగా టర్న్ అయిందంటే తప్పుడు నిర్ణయం కింద మారిపోయింది. ఏ రీతిగా తప్పుడు నిర్ణయం కింద మారిపోయింది చూడండి. ఇంకొక ఆధ్యాత్మిక సత్యం చెప్పి నేను ముందుకెళ్తాను. ఎలిమెలెకు ఎక్కడి నుంచి వస్తున్నాడు? అమ్మా ప్రీతముడు ప్రియచలం ఇటు చూడండి. ఎలిమెలెకు ఎక్కడి నుంచి వస్తున్నాడు చూడండి. అక్కడ అక్కడ చూడండి, న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు గలదు, యూదా బెత్లెహేము నుండి. జాగ్రత్తగా బైబిల్ చదువుతాడు, చాలా జాగ్రత్త చదవాలి మనం. యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంట పెట్టుకొని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను. Wrong choice. రెండు విషయాలు. ఎలిమెలేకు అనగా దేవుడు నా రాజు.
దేవుడు నా రాజు, యెహోవా దేవుడు నా రాజు అని పేరు నామధరణ ధరించిన వ్యక్తి సొంత నిర్ణయం తీసుకున్నాడు. తప్పుడు నిర్ణయం. రెండోది తప్పుడు నిర్ణయం. ఎక్కడి నుంచి వస్తున్నాడు? బెత్లెహేము. ఎంత విచారకరమైన సంగతి. యేసు ప్రభు వారు జన్మించే ఆ ఆ పట్టణము, the city of our saviour, ఆ పట్టణము నుంచి వస్తున్నాడు. వచ్చి ఏమనుకున్నాడో తెలుసా? I know God has promised to bless me. దేవుడు నన్ను దీవిస్తాడని నాకు తెలుసు, నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని దీవిస్తాడని తెలుసు. కానీ what I should do is నా కుటుంబాన్ని నేనే చూసుకోవాలి. అనేకులు చేసే తప్పుడు నిర్ణయం. దేవుడు నాకు సహాయం చేస్తాడని తెలుసు, కానీ నా బాధ్యత నా బాధ్యత I know that God has promised to bless me, but I have to got to take care of myself. He was just looking at the appearances, walking by sight, not by faith. కాదు, అనేక సార్లు దేవుని వాక్యం కొరింథీ పత్రికలు ఉంది, don't walk by sight, walk by faith. విశ్వాసము, విశ్వాసం. అనేక సార్లు మనం తప్పు నిర్ణయాలు తీసుకుంటున్నాం. కరువు లాంటి పరిస్థితులు మన కుటుంబాల్లో, వివాహాల్లో, నిజ జీవితంలో, లేకపోతే బిడ్డల విషయంలో, లేకపోతే మనం చేసే పని విషయంలో వచ్చినప్పుడు ఏం చేస్తున్నాము అనగా, మనం సమస్యను చూస్తున్నాము, సమస్య తీర్చే దేవుణ్ణి మనం ఆలోచిస్తున్నాం. అందే అనేక సార్లు నేను అదే చెప్తూ ఉంటాను, don't look at the problems, but look at the person who can solve the problem. Hallelujah. ఈరోజు నువ్వు చేయవలసిన పని, నీ సమస్యలు చూస్తున్నావేమో, నువ్వు తీసుకున్న సొంత నిర్ణయము, నువ్వు తీసుకున్న తప్పుడు నిర్ణయం మీద ఆధారపడుతున్నావేమో. ఎలిమెలెకు కూడా అదే చేశాడు. దేవుని మీద ఆధారపడటానికి బదులుగా ఏం చేశాడు అనగా సొంత నిర్ణయం తీసుకున్నాడు. విచారకరమైన సంగతి, ఆ నిర్ణయము తప్పుడు నిర్ణయంగా మారింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఏమంటున్నాడు చూడండి, నేను ఈ ఈ మాట చెప్తాను చూడండి. Faith is obeying God in spite of appearances and obeying God in spite of consequences. Elimelech ఏం చేశాడు? తన కుటుంబాన్ని దాన్ని తీసుకొని దేవునికి వ్యతిరేకంగా ఆయన దానికి వెళ్ళాడు. ఏం జరిగిందో తెలుసా? తప్పుడు నిర్ణయం ఏ రీతిగా మారిపోయిందో తెలుసా? చూడండి, జాగ్రత్త వినండి. తీసుకున్న సొంత నిర్ణయము, తీసుకున్న తప్పుడు నిర్ణయం ద్వారా ఎలిమెలేక్ మరణించాడు. ఎలిమెలేక్ మరణిస్తమే కాక ఇద్దరు కుమారులు మరణించారు. విచారకరమైన సంగతి, జాగ్రత్త వినాలి. ఆ తీసుకున్న ఎలిమెలేకు తీసుకున్న నిర్ణయం ద్వారా ఎలిమెలేకు మరణించాడు. ఎలిమెలేకు తీసుకున్న తప్పుడు నిర్ణయము, సొంత నిర్ణయం ద్వారా కుమారులు కూడా మరణించారు. ఈ రాత్రి వాక్యం వింటున్న నువ్వు జాగ్రత్త వినాలి. నువ్వు తీసుకోబోయే నిర్ణయము, కుటుంబ నిర్ణయం, వివాహ నిర్ణయం, బిడ్డల విషయంలో ఏ నిర్ణయమైనా సరే that will have ripple effects. నువ్వు అనుకుంటున్నావు నేను తీసుకునే డెసిషన్ ద్వారా నేనే పర్ఫెక్ట్, నేనే కరెక్ట్, నేనే రైట్ అని అనుకుంటున్నావేమో. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, జాగ్రత్త వినాలి. Whatever decision you take, it will affect others. చూడండి, మీరు ఏ డెసిషన్ తీసుకున్నా సరే ఆ డెసిషన్కి, ప్రతి డెసిషన్కి పాజిటివ్, నెగిటివ్.
Good or bad consequences, outcome ఉంటుంది. There should be a result. కాబట్టి ఎలిమెలేకు ఏం చేసుకున్నాడు చెప్పండి? ఏం తీసుకున్నాడు ఎలిమెలేకు? ఏం చేశాడు చెప్పండి? ఎలిమెలేకు నెంబర్ వన్ సొంత నిర్ణయం, విల్ఫుల్ చాయిస్. నెంబర్ టూ ఏం చేశాడు? తప్పుడు నిర్ణయం, రాంగ్ చాయిస్ తీసుకున్నాడు. ఏమనుకున్నాడు? దేవుడు నాకు సహాయం చేయలేడు, నేనే సహాయం చేయాలి నా కుటుంబానికి, నేనే నా భార్య బిడ్డల్ని కాపాడుకోవాలా, నేనే నా భార్య బిడ్డలకి ఆహారం పెట్టాలా, నేనే నా భార్య బిడ్డలకి సమకూర్చాలా అని అనుకున్నాడు. కానీ దేవుడు అద్భుతాలు చెయ్యగలడు, దేవుడు విమోచించగలడు, దేవుడు అడిగిన వాటికంటే ఉంచిన వాటికంటే అధికంగా దీవించే దేవుడు. దేవుడు మా దేవుడు ఎటువంటి కష్ట నష్టంలో ఉన్నా, ఇరుకులు కరువు వంటి పరిస్థితులు ఉన్నా సరే దానిలోంచి బయటికి రాగలిగిన దేవుడు, దాంట్లోంచి బయటికి తీసుకొచ్చే దేవుడు. క్రీస్తుతో సమస్తము సాధ్యము అని మర్చిపోయాడు. భయపడకము, జడయకము, యెహోవా యందు ఆదరించి యెహోవా వైపు చూడమని మర్చిపోయాడు ఎలీమెలెకు. యెహోవా నా రాజు అని మర్చిపోయాడు. ఈ రాత్రి నువ్వు మర్చిపోయావేమో. కుటుంబంలో సమస్యల, వివాహంలో సమస్యల, నిజ జీవితంలో సమస్యల, ఈరోజు నీకు ఒక శుభకరమైన వార్త. ఎటువంటి డెసిషన్ తీసుకున్నా సరే ఆ డెసిషన్లో సతమతమవుతూ కన్నీరు కారుస్తూ హృదయము గాయమైందేమో ఈరోజు. ఎలిమెలే కుటుంబాన్ని వచ్చే వారం చెప్తాను, ఆ కుటుంబాన్ని ఏ రీతిగా మార్చి దేవుడు మహిమ పొందాడో నీ జీవితాన్ని, నీ పరిస్థితులు కూడా మార్చాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని ఈరోజు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి, ప్రభువా నన్ను క్షమించు నాయన, సొంత నిర్ణయం తీసుకున్నాను ప్రభువా, తప్పుడు నిర్ణయం తీసుకున్నాను నాయన, నాకు తెలుసు నీ మీద ఆధారపడాలని, నీ వైపు చూడాలని తెలుసు ప్రభువా, నీ చిత్తాన్ని తెలుసుకోవాలని తెలుసు, కానీ తప్పుడు నిర్ణయం తీసుకున్నాను నాయన, సొంత నిర్ణయం తీసుకున్నాను, నన్ను క్షమించు ప్రభువా అంటే నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని మార్చివేసి శాంతి సమాధానము నెమ్మదిచ్చే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఈరోజు నాయన ఈ కార్యక్రమానికి వీక్షిస్తున్న ప్రతి బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మరి వారు సమయం గడుపుతుండగా ప్రభువా, నీ వాక్యంలో ఉన్న ధైర్యము, నీ వాక్యంలో ఉన్న సమాధానము, నీ వాక్యంలో ఉన్న శక్తి వారికి అనుగ్రహించమని అడుగుతున్నానయ్యా ప్రభువా. నాయన మా నిర్ణయాల గురించి మేము ధ్యానించబోతున్నాం ప్రభువా. ఎటువంటి నిర్ణయం తీసుకున్నా నాయన దాని పరిణామాలు మేము నాయన భరిస్తున్నాం. కాబట్టి ఈరోజు వారు తీసుకున్న నిర్ణయాల ద్వారా నాయన ఎవరైతే బాధపడుతున్నారో వాక్యపు వెలుగులో వారిని ధైర్యపరచండి అయ్యా. వాక్యపు వెలుగులో వారికి ఒక పరిష్కారం మీరు అనుగ్రహించమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున, వారి పేర్లు నాకు తెలియకపోవచ్చు కానీ తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే వారి పేర్లు ఎరిగిన దేవుడు, వారి జీవితాలను ఎరిగిన దేవుడు ప్రభువా, వారిని దీవించి ఆశీర్వదించమని ఈ రాత్రి ఒక అద్భుత కార్యం మీరు జరిగించమని నీ కుమారుడు మా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.